హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. ఎండాకాలం రాగానే పెట్టే అన్ని రకాల వడియాల్లో కూరవడియాలు పెట్టడం చాలా ఈజీ. అంతేకాదు చాలా టేస్ట్గా ఉండి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరలు వెతుక్కోకుండా చిటికలో టేస్టీగా కూర తయారు చేసేసుకోవడానికి రెడీగా ఉంటాయి. వీటికి నేను 2-3 రకాల పప్పులు కలిపి చేయడమే కాదు, పెట్టుకోవడం కూడా చాలా ఈజీ పద్ధతి చూపిస్తాను. ముందుగా ఒక కప్పు పొట్టు పెసరపప్పు తీసుకోవాలి. ఇలా పొట్టు ఉన్నదైతేనే వడియాలు గుల్లగా వస్తాయి. తర్వాత బొబ్బర్లు బద్దగా ఆడించుకున్నది, అంటే బొబ్బరి పప్పు అంటారు కదా, ఇది కూడా పొట్టుతోనే అరకప్పు దాకా వేసుకోవాలి. బొబ్బర్ల కంటే బొబ్బరి పప్పు వేస్తే త్వరగా నానిపోతుంది, పెసరపప్పు కూడా త్వరగా నానిపోతుంది కదా. అలానే దీనిలో మినపగుళ్ళు ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ములిగే వరకు నీళ్లు పోసి 3-4 గంటలు నానబెట్టుకోవాలి. వీటిని రాత్రి నానబెట్టనవసరం లేదు. ఉదయాన్నే లేవగానే 5-6 గంటలకి నానబెట్టేస్తే మనం టిఫిన్ అయ్యేటప్పటికి 9-10 గంటలకి నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ పప్పు నానబెట్టి 4 గంటలైంది, బాగా నానిపోయింది. ఇప్పుడు వీటిని పొట్టును తీసేయకుండా కడుక్కోవాలి. పొట్టుతోనే పిండి రుబ్బుకొని వడియాలు పెట్టుకుంటే గుల్లగా రావడంతో పాటు ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల కడుపుకు సంబంధించిన ఇబ్బందులు పోగొట్టి చక్కగా డైజెస్ట్ అవుతాయి. అంతేకాదు రుచి కూడా చాలా బాగుంటాయి. ఎండాకాలం ఎండలో ఎండబెడతాం కాబట్టి చాలా రోజులు నిలవ ఉంటాయి. ఇప్పుడు కడిగేసిన ఈ పప్పుని నీళ్లు వడపోసేయడానికి జాలీ గిన్నెలో వేసి 15 నిమిషాలు అలా మొత్తం నీళ్లు వాడే వరకు అలా వదిలేయాలి. నీళ్లు వాడేలోపు మిక్సీ జార్లోకి దీనిలో కలపడానికి 10-12 పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నీళ్లు వాడిన పప్పుని గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలి. గ్రైండర్లో అయితేనే బాగుంటుంది, వడియాలు గుల్లగా వస్తాయి. మిక్సీ జార్లో వేస్తే గట్టిగా వచ్చేస్తుంది. నీళ్ళు అసలు వేయనవసరం లేదు. నీళ్లు వేయకుండానే బాగా నానింది కదా, చక్కగా నలిగిపోతుంది. మొత్తం పప్పు బద్దలు లేకుండా పిండి మొత్తం నలిగి జారుగా అయిపోకుండా ఇలా నలిగాక పిండిని తీసేసుకోవాలి. తీసేసిన ఈ పిండిలో గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి ముద్ద వేసి పిండిలో కలిసేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని నేను పళ్ళెంలో పెడతాను వడియాల కింద. ఎండలోకి వెళ్ళి పెట్టనవసరం లేదు, ఇంట్లోనే పెట్టేసుకుని తీసుకెళ్ళి ఎండలో పెట్టుకోవచ్చు. ఇలా పళ్ళెంలో పెట్టుకోవచ్చు, లేదా రంగులేని కవర్ ఉంటుంది కదా దాని మీద పెట్టుకోవచ్చు, లేదా సిల్క్ క్లాత్ని తడిచేసి దాని మీదైనా పెట్టుకోవచ్చు. నేను ప్లేట్లో పెడతాను, అన్నిటికంటే చాలా ఈజీ. ఏదైనా పెద్ద పళ్ళెం లాంటిది తీసుకుని 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసి మొత్తం ప్లేట్ అంతా రాయాలి. మరీ వద్దే వేయనవసరం లేదు, 2-3 డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ రాసిన ప్లేట్లో పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చుట్టూ పెట్టుకుంటూ మధ్యలోకి వస్తే ఈజీగా ఉండి ఒకదాంతో ఒకటి అంటుకోకుండా ఉంటాయి. అలానే ఇంకో ప్లేట్లో కూడా పెట్టేసుకోవడమే. ఈ ప్లేట్ని 2 రోజులు ఎండలో పెడితే వడియాలు ఈజీగా వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ ఇంకో 2 రోజులు వడియాలను ఎండలో పెట్టుకుని ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుని వాడుకుంటూ ఉంటే ఎన్నాళ్ళైనా పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవి 2 రోజులు ఎండాయి. మనం వేసిన పప్పుకి నాకు మొత్తం 3 పళ్ళాలతో వడియాలు అయ్యాయి. ఇవి ఇలా చేత్తో తీసేస్తే చాలా వచ్చేస్తాయి, పళ్ళ నుంచి వేరుపడి చాలా ఈజీగా వచ్చేస్తాయి.
మొత్తం 3 ప్లేట్లలో పెట్టిన వడియాలు ఇన్ని వచ్చాయి. ఇవి మన్నాడు కవర్ మీద పెట్టాను. కవర్ మీద కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. వీటిలో కాస్త పసుపు వేసాను, కవర్ మీద పెడుతున్నాను కదా అని. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఇవి రోజు అన్నంలో నంచుకోవడానికి, సాంబార్తో కానీ రసంతో కానీ తినడానికి చాలా బాగుంటాయి. ఇవి వేయించుకోవడానికి ఆయిల్ పెట్టి బాగా వేడెక్కాక అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వడియాలు వేసి అటు ఇటు మెదిపితే ఒక్క నిమిషంలో వేగిపోతాయి. మరీ ఎక్కువసేపు ఉంటే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా ఎరుపు రంగులోకి వచ్చాయి కదా, తీసేసుకోవడమే. ఇవి పసుపు వేసినవి, అలాగే పసుపు వేయనివి కూడా అలానే అదే రంగులో వస్తాయి. ఏవైనా ఒకేలా ఉంటాయి. ఈ వేయించిన వడియాల్ని కూర వండుకుంటే చాలా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఈ వడియాలతో కూర వండేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. బూందీ కూరలాగా చాలా టేస్ట్గా ఉంటుంది. కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దంచిన వెల్లుల్లి 4-5, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి తుంచి కొద్ది కరివేపాకు వేసి వేగాక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి ముక్కలు వేసి కొద్దిగా ఉప్పు వేసి వేయించి ఇప్పుడు ఈ వేయించిన వడియాలు వేసి 1 టీ స్పూన్ కారం, అంటే మనం తినేదాన్ని బట్టి ఆల్రెడీ వడియాల్లో కారం వేసాం కదా, చూసుకొని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా ఒకసారి కలిపి ములిగే వరకు నీళ్లు కానీ పాలు కానీ వేసుకోవచ్చు. పాలు వేసుకున్న చాలా టేస్ట్గా ఉంటాయి. కొంతమందికి పాలు నచ్చదు కదా, నీళ్లు వేసుకొని కలుపుకొని ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి 5 నుంచి 10 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు బాగా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర జల్లుకొని తీసేయడమే. ఈ కూర వడియాలు పులుసు పెట్టుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు, బూందీ కూరలాగా వండుకోవచ్చు. వడియాలు కొందరికి చిదిగిపోకుండా కూరలు అలానే ఉంటే ఇష్టం కదా, అలా కావాలంటే బాగా మెదిపేయకుండా నిదానంగా మెదుపుకుంటే వడియం వడియంలాగే ఉంటుంది. లేదు ముద్దగా అవ్వాలంటే కాస్త ఎక్కువ వాటర్ వేసుకొని మెదిపేస్తే కొంచెం ముద్ద కూరలాగా వస్తుంది. కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా మీకు? చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.